జ్ఞానం ఉంటే సరిపోదు, జ్ఞానాన్ని ప్రయోగించడం రావాలి. ధర్మం ఉంటే సరిపోదు, యథాయోగ్యంగా దాన్ని ఉపయోగించాలి. ఆహార పదార్థాలుంటే సరిపోదు, దాన్ని సమయ సమయానుకూలంగా భుజించాలి. జ్ఞానము జ్ఞానము ధర్మము, పదార్థాలు, ఆహార పదార్థాలు కావచ్చు, ఇంకా మిగతా పదార్థాలు కావచ్చు, ధనము, వీటిని సద్వినియోగం చేయాలి. వీటిని సద్వినియోగం చేస్తే దాని యొక్క ఫలితం వస్తుంది. జ్ఞానం ఉంటే సరిపోదు, ధర్మం తెలిస్తే సరిపోదు. ధర్మాన్ని యథాయోగ్యంగా ప్రయోగించగలగాలి, జ్ఞానాన్ని యథాయోగ్యంగా ఉపయోగించుకోగలగాలి, సమయాన్ని యథాయోగ్యంగా ఉపయోగించుకోగలగాలి, ధనాన్ని మంచి పనులందు ఖర్చు పెట్టగలగాలి, ఆహారాన్ని సమయానుకూలంగా భుజించగలగాలి. సమయోగం అంటారు, ఆయుర్వేదంలో వస్తుంది సమయోగం. అంటే అతియోగము, మిథ్యాయోగము, హీనయోగము లేని దాన్నే సమయోగం అంటారు. ఇది ఆహారం విషయంలోనే కాదు, అన్ని విషయాల్లో పనికొస్తుంది సమయోగం అనేది. ఆహారము, ధర్మము, జ్ఞానము, సమయము, సంపద, వీటన్నిటిని కూడా సమయోగంగా ఉపయోగించాలి. అంటే ఏ సమయం లోపల ఎంత ఖర్చు పెట్టాలి అనేది మనకు జ్ఞానం ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. జ్ఞానం ఉండాలి, మేధస్సు ఉండాలి, మెదడు చక్కగా పనిచేయాలి, బుద్ధి చక్కగా పనిచేయాలి. చేసినప్పుడు సమయోగంలో ఉంటాము. సమయోగంలో ఉన్న వ్యక్తికి అసాధ్యం అంటే ఏది లేదు. సమయోగంలో ఉన్న వ్యక్తికి ఆరోగ్యం లభిస్తుంది, ధర్మం లభిస్తుంది, డబ్బు లభిస్తుంది, సుఖం లభిస్తుంది, మోక్షం లభిస్తుంది.